యెహోవా పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు. ఎప్పుడు రాత్రి పగలు పాటలు పాడుతున్నారు అక్కడ. ఆ పాటలతో వారు పాడుతూ దేవుణ్ణిలో మహిమలో తేలిపోతున్నారు. ఇంకా ఎక్కడుందో ప్రపంచం తెలియదు. మనం కూడా నిజంగా దేవుని సన్నిధిలో మనము పాట పాడతా లీలమైపోయామనుకో, ఆ పాట ఎప్పుడు దాకా పాడేమో తెలియదు, అప్పుడు అయిపోయింది అనిపిస్తుంది. కొంతమంది పాట పాడుతుంటే ఎప్పుడు ముగిస్తారా అనిపిస్తుంది, ఎప్పుడు ముగిస్తారా అనిపిస్తుంది. కొంతమంది పాడుతుంటే ఎప్పుడు అయిపోయిందా అనిపిస్తుంది. అందుకే భక్తుడైన పౌలు అంటాడు, నేను ఆత్మతో పాడేదను, మనసుతోనూ పాడు.
మనసుతోనూ పాడు పాడు
నేను ఆత్మతోనూ ప్రార్థన చేస్తాను, మనసుతోనూ ప్రార్థన.
మనసుతోనూ ప్రార్థన.
ఇంకా ప్రభునందు దేవునిలో ఆత్మలో మనము నింపడాలి, ఆత్మలో నింపడి పాడాలి.
పౌలు గారు పౌలు గారా
పౌలు గారు కొరింథీ రాసిన కావాలా మాట? మాట కావాలని చెబుతారు,
ఆ, ప్రార్థన చేస్తా కానీ భక్తులు ఎవరో తెలియదు, అందుకని
చేస్తాడు. ఆత్మతో ప్రార్థిస్తాను, మనసుతో ప్రార్థిస్తాను, ఆత్మతో పాడతాను, మనసుతోనూ పాడతాను అంటాడు.
మనసుతో
కనుక ఆత్మలో లీలమైపోవాలి మనం. కనుక అందుకే యెహోవా మీద క్రొత్త కీర్తన పాడవలెనా?
క్రొత్త కీర్తన పాడు పాడుడి
పాడుదుమా?
పాడుడి.
పాడుడి.
పాడుదుము.
పాడుడి. ఎవరి మీద పాడాలంటున్నా?
యెహోవా.
దేవుని మీదే పాడాలి. ఎందుకు పాడాలంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన పవిత్రుడు, ఆయన పరమ వైద్యుడు, పరమరక్షకుడు, ఏ పాపం లేని పావనామూర్తి. సమస్తమును ఆయన సృష్టించాడు కనుక, సృష్టి మొత్తం ఆయన స్తుతిస్తుంది కనుక మనం కూడా స్తుతితో స్తుతులతో ఆయన పాటలు పాడి ఘనపరచాలి. అందుకే నూట యాభైవ కీర్తన అంతా కూడా పాటే. నూట యాభై కీర్తన మీరు
యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమందు దేవుని స్తుతించుడి, ఆయన బలమును ప్రసిద్ధి.
అంటే దాన్ని పాటగా లాగాలంటే ఎట్లా లాగాలి? దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి, ఆ దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి. ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన పరిశుద్ధాలయమందు, సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి. ఆఖరి వచనం ఏముంది? అదే అది అది ఆ చూడి సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. హల్లెలూయా.
హల్లెలూయా.
సకల ప్రాణులు ఆయన స్తుతిస్తుంటే ఈ మానవుడు ప్రాణమేమో మనుషుల మీద, గొడ్డు మీద, ఆటి మీద, వీటి మీద పాడుతున్నారు. కైగట్టి అన్ని కైగట్టిన పాటలే కదండి. రాజకీయ నాయకుల మీద అన్ని రకాల పాడేవాళ్ళు. కానీ దేవుని మాట ఇక్కడ మనం తెలియపరిచిన పాట, క్రైస్తవ జీవితంలో మనము దేవుని పాటలే పాడాలి. ఎవరి పాటలు మనము ఎవరి మీద మనం పాటలు పాడకూడదు, దేవుని మీదే పాడాలి. ఆయనలో కొత్త కీర్తన పాడాలి. భక్తులందరూ పాత పాటలు పాడమేమో, రేపు మనం అందరం కూడా ఆ నూతన యెరూషలేము, ఆ పరిశుద్ధ పట్టణంలోకి వెళ్ళినప్పుడు అందరం కొత్త కీర్తనలు పాడాలంట. కొత్త కీర్తనలు అంటే మరి అక్కడ కొత్త కీర్తనలు దొరుకుతారు దేవతలు పాట. హల్లెలూయా. ఆ పాటలు పాడతాం, ఈ పాటలన్నీ అయిపోతాయి ఆ పాటలు. అందుకే ఆయన రాశాడు, యెహోవా మీద కొత్త పాట పాడుడి, ఆయన కృపలన్నీ తలపోయుడి. యెహోవా మీద క్రొత్త పాట పాడుడి, ఆయన కృపలన్నీ తలపోయుడి. స్తుతి చేయుడి, కొనియాడుడి, స్తుతి చేయుడి, కొనియాడుడి. ఆనంద గీతములు ఆలపించుడి, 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 ఆలపించుడి. హల్లెలూయా, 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 హల్లెలూయా. యెహోవా మీద క్రొత్త పాట పాడుడి, ఆయన కృపలన్నీ తలపోయుడి.
ప్రార్థనా వీరులై నిలవండి, నిజ దేవుని శక్తిని పొందండి. ప్రార్థనా వీరులై నిలవండి, నిజ దేవుని శక్తిని పొందండి. అపవాది తంత్రములు ఎదిరించండి, అపవాది తంత్రములు ఎదిరించండి. క్రీస్తునందు అన్నిటిలో విజయముందండి, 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 విజయముందండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. యెహోవా మీద కొత్త పాట పాడుడి, ఆయన కృపలన్నీ తలపోయుడి. హల్లెలూయా. ఆయన కృపలన్నీ తలపోసుకుంటా, ఆయన చేసినన్ని మనం జ్ఞాపకం చేసుకుంటా, ఆయన మీద మనం కొత్త కొత్త పాటలు పాడుకోవాలి. అలా పాడుకోవటమే మనకి మంచిది. రెండవ వచనం ఏమన్నాడు?
యెహోవా మీద పాడుడి,
ఎవరి మీద? యెహోవా మీద పాడుడి, ఆయన నామమును స్తుతించుడి.
ఆయన నామమును స్తుతించుడి, స్తుతించుడి.
ఆ
అనుదినము ఆయన రక్షణ సువార్త ప్రకటించుడి.
ఈ అనుదినము కూడా పాటలు పాడాలి, స్తుతించాలి, ఆయన రక్షణ సువార్తను ప్రకటించాలి.
రక్షణ ప్రకటించు.
ఎవరు కూడా చెప్పాలి ఒక మాట, యేసుప్రభు నమ్ముకోమని పాస్టర్ గారు ఒకటేగా చెప్పేది, మీరు అందరు కూడా చెప్పాలి. మీ కనపడే బంధువులకు కానీ, స్నేహితులకు కానీ, ఎవరికన్నా కానీ, ఇరుగువారు పొరుగువారు నీతో మాట్లాడుతున్నప్పుడు కనీసం లాస్ట్ వెళ్ళబోయేటప్పుడు ప్రభువుని నమ్ముకండి అని చెప్పాలి. నేను నమ్ముకున్నాను ప్రభుని, మీరు కూడా నమ్ముకండి అని చెప్పాలి. ఈ చిన్న వయసులో నమ్ముకున్నాం అన్నారు అనుకో, సావుకు చిన్న ఏముంది, ముదిరేముంది, ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు కదా. మనం బతుకుతామని గ్యారెంటీ ఉంది. కానీ బ్రతికున్నాం కానీ యేసు ప్రభు గొప్పదని తెలుసుకున్నాం కనుక, తెలుసుకున్న మనము రక్షణ పొంది ఉంటే ఎప్పుడు పోయినా బాధలేదు, ఉన్నా బాధ లేదు, పోయినా బాధ. ఎందుకంటే మన అక్కడ మోక్షరాజ్యం ఉందన్నమాట. ఆ రాక్ష ఆ రాజ్యం సంపాదించుకుంటాం. అందుకు దానికి లేత ముద్ర అనే పని లేదు, ఎప్పుడైనా తీసుకోవచ్చు. యేసు ప్రభు నిజ దేవుడని తెలుసుకున్న ప్రతి ఒక్క వ్యక్తి ఆయనే దేవుడు, ఇంకెవరు దేవుడు కాదు. ఆయన ద్వారానే జీవ మరణాల నుంచి తప్పించుకునేది ఆయన ద్వారా తెలుసుకున్నప్పుడు ఆ జీవంలో ప్రవేశించాలంటే తప్పక మనము రక్షించబడాలి. రక్షణ సువార్త రెండు మాటలు నడకన్నా చెప్పాలి. ప్రభు నమ్ముకోండి అని. అమ్మ మీరు ప్రభు నమ్ముకున్నారా అని అడగాలి మొదట. నమ్మలేదనుకో నమ్ముకోండి అని చెప్పటం. అలా చెప్పి దేవునిలో సాగితే దేవుడు మనం చూసి ఆనందపడతాడు, సంతోషపడతాడు. అందుకని ఆయన సన్నిధిలో మనం ఏం చేయాలంటే ఆయన మీద పాటలు పాడాలి, ఆయన్ని స్తుతించాలి, ఆయన రక్షణ సువార్తను ప్రకటించాలి.
ఆయన రక్షణ సువార్తను ప్రకటించాలి.
అలా ప్రకటించి ఆయనలో మనం సాగాలి. ఎందుకంటే ఆయన ఎటువంటి వాడంట?
అన్యజనులలో ఆయన మహిమను ప్రచురించుడి.
ఆ ఆ
యెహోవా మహత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రములు పొందదగినవాడు, సమస్త దేవతల కంటేను ఆయన పూజనీయుడు.
ఉమ్, ఉమ్. అది అందరికంటే ఆయనే పూజనీయుడు.
పూజనీయుడు.
దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారు చెప్పండి? పూజనీయుడు అనే మాటకి ఏమంటారు చెప్పండి ఇంగ్లీష్లో? అబ్బాయి తెలుసా నీకు ఇంగ్లీష్? రెవరెండ్, రెవరెండ్ పాస్టర్.
ఫోన్ తీసుకుని చూస్తున్నాడు ఎవరన్నా, ఫోన్ తీసుకుని చూస్తున్నాడు ఇప్పుడు చదువుకున్నాడు మళ్ళీ వాళ్ళంటే.
ఫోన్ తీసుకుని చూస్తున్నాడు.
రెవరెండ్ అంటే
పూజనీయుడు.
ఉందా ఉందా?
బిషప్
ఆ, మరి రాలే అది.
బిషప్, రెవరెండ్ బిషప్.
రెవరెండ్ అంటే అర్థం ఏంటంటే పూజనీయుడు అని. అంటే పూజింపదగిన వాడు ఎవరంటే యేసయ్య. దాన్ని ఈనాడు చాలా మంది రెవరెండ్, బిషప్, అపోస్తులు అని పెట్టుకుంటున్నారు.
డాక్టర్
నా డాక్టర్ మళ్ళా
Reverend.
మళ్ళా
స్వస్థ వరం కలిగిన వారు, ఏ వరం కలిగిన వాళ్ళు అంటారు స్వస్థ. ఇవన్నీ దేవుడని చెప్పమన్నాడు యేసుప్రభు వారు ఎవరినన్నా?
మైక్లో చెప్పాలి.
లేకపోతే వాళ్ళకైనా వాళ్ళకైనా పెట్టుకున్నాడా? వాళ్ళకైనా పెట్టాడా పేర్లు ఏసయ్య? ఏసయ్య ఆ పేర్లు పెట్టలేదు, ఆ పేర్లు పెట్టుకోమని కూడా చెప్పలేదు.
అభి అభి
ఏసన్న గారు ఎంత సేవ చేశాడు? ఆయన రెండు వేల సంఘాలు ఎన్నో ఉన్నాయంట ఆయన.
ఆయన అపోస్తలను పెట్టుకున్నా ఆయన తగ్గింది. ఏమండి, అపోస్తలను పెట్టుకున్నా తగ్గింది. ఎందుకంటే అపోస్తులు అంటే పస్తులు ఉండేవాడు. అపోస్తులు అంటే పస్తులు ఉండాలి, పని చేయాలి. అనేక స్థలాలకు వెళ్ళి సంఘాలు కట్టేవారిని అపోస్తులు అంటారు. ఆయన కనీసం అపోస్తులన్నా ఊరుకున్నాడు కదంట యేసన్న గారు. ఎవరన్నా చెప్పింది అపోస్తులు అంట? అలా మనం ఎక్కడ చాలుతాం రా మనము? బ్రదర్ అంటే అన్న అని పిలుచుకున్నా అంతే, అన్నని పిలవంటారా అంతే, నన్ను ఏమొద్దు. దేవుడు ఆయన అంతగా వాడుకున్నాడు. ఈ రోజుకి సంఘాలు కూడా అట్టా విస్తరిస్తూ ఉంది. ఈనాడు గొప్పలు చెప్పిన వాళ్ళు కొన్ని మంది ఉన్నారు. అది దానివల్ల వచ్చే ఘనత ఏంటి? మనకు డాక్టర్ని పెట్టుకుంటే ఏమొచ్చింది? నువ్వు డాక్టర్ రోగులు బాగు చేస్తావా? ఎన్నో అనవసరం. దేవుడే గొప్ప దేవుడు. ఆయనే పూజనీయుడు, ఆయనే పూజకు అర్హుడు. ఆయన తప్ప ఎవరు అర్హులు కాదు. ఆయన్నే మనం పూజించాలి, ఆయన్ని ఆరాధించాలి, ఆయన్ని మనము ఘనపరచాలి. ఆయన్ని ఘనపరిచిన వారే ధన్యులు, ఆయన పూజించిన వారే ధన్యులు, ఆయన్ని ప్రార్థించేవారే ధన్యులు, ఆయన స్తుతించేవారే ధన్యులు, ఆయన కీర్తనలు పాడేవారే ధన్యులు, ఆయన సాక్షులుగా బ్రతికేవారే ధన్యులు, ఆయనందు తగ్గించుకుని విధేయత కలిగి లోబడి జీవించేవారే ధన్యులు, ఆయనంటే భయభక్తులు కలిగి గజగజ వణికేవారే ధన్యులు. అంటే ధన్యత మనం కలిగి ఉండాలి. కానీ నేను అది, నేను ఇది, నేనంత, నేనెంత, నేనంత అని చెప్పుకుంటే ధన్యత మనకేమీ రాదు. దానికి మనం అర్హులము కాము. మనం అందరం మానవ మాత్రులం, అందరం పాపంలో పుట్టాం, పాపంలో పెరిగాం, పాపంలో జీవిస్తున్నాం కనుక ఆయన ఒక్కడే పరిశుద్ధుడు కనుక, ఆ రక్తంలో కడగబడ్డాం కనుక, మన పరిశుద్ధంగా ఉండమన్నాడు కనుక, మనం చనిపోయే వరకు జాగ్రత్తగా మన పరిశుద్ధతను మనం కాపాడుకుని మనం బ్రతకటమే గొప్ప ధన్యత, అంతమించి ఇంకేం లేదు. కనుక దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఆమేన్. సాక్ష్యాల సమయం కనుక అందరూ లేచి సాక్ష్యాలు చెప్పుకుని దేవుని సన్నిధిలో ముందు సాగిపోదాం.